ఆలోచనకి మూల కారణం ఎరుకకి దేహ సంబంధమే.
ఎరుకకు
అది తెలుసుకో, ఆ విధానాన్ని తెలుసుకో, అంతే.
అది ఆ విధానం తెలుసుకో చూడమంటున్నారు
ప్రాసెస్ చూడమంటున్నాను. ఆలోచన అంటే ఏం కాదు,
అంతే.
ఎరుక యొక్క ప్రసారాన్ని ఒకదాని మీదకి చేయటం. ఆ చేసేది ఎవరు? ఎరుకకి దేహంతో ఏర్పడ్డ సంబంధం చేత ఏర్పడ్డ ప్రక్రియలో ఆలోచన అనే ఒక క్రియ అప్పుడు ఏర్పడుతుంది.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
నమస్తే స్వామి. శ్రీ రమణ భగవాన్ వారి వద్దకు శ్రీ నౌల్ అనేటువంటి ఒక ఫారినర్ వెళ్ళి అడుగుతున్నారు స్వామి. ఫారినర్ వెళ్ళి అడుగుతున్నారు, విదేశీయుడు, బౌద్ధులు నేను నిజం కాదు అంటారు, పాల్ బ్రెంటన్ గారేమో సీక్రెట్ పాత్లో నేను అనే ఆలోచనలు వదిలి నేను అనే స్థితిని చేరాలి అంటారు, ఇందులో ఏది నిజం అని అడిగారు స్వామి. భగవాన్ అంటున్నారు, రెండు నీళ్ళు ఉన్నట్లు అనుకుంటారు, ఒకటి అల్పమైనది నిజం కాదు, దీని గురించి అందరికీ తెలుసు. రెండోది ఉత్కృష్టమైనది నిజమైనది, దీనిని అనుభవ సిద్ధం చేసుకోవాలి. నిన్ను నువ్వు ఎరిగితే మేల్కొన్న తర్వాతే దేహభావన ఒకానొక ప్రత్యేక క్షణంలో పుట్టింది, దానికి ఆద్యంతాలు ఉన్నాయి. ఆ ఏదో ఒకటి ఏమిటో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఆ పుట్టుక మూలం ఏంటో కనుక్కుంటే సంపూర్ణ చైతన్య స్థితిని నువ్వు తెలుసుకుంటావు. నేను నిద్రించేటప్పుడు కూడా ఇతరులకు ప్రపంచం ఉంది కదా అని అడుగుతున్నారు. అటువంటి ప్రపంచం నిన్ను నువ్వు తెలుసుకోకుండా తన్ను తాను తెలుసుకున్నందుకు నిన్ను చూసి నవ్వుతుంది. ఈ ప్రపంచం నీ మనసు ఫలితమే. నీ మనసు నువ్వు తెలుసుకొని అప్పుడు ప్రపంచం చదువు, అప్పుడు నీకు తెలుస్తుంది అది నీ ఆత్మ కంటే వేరుగా లేదని. ఈ ప్రపంచం నవ్వుతుంది అన్న భావన ఏంటి స్వామి?
ప్రపంచం నవ్వుతుంది అంటే ప్రపంచం ఎందుకు నవ్వుతుంది? ఇప్పుడు వారు అడిగినట్టుగా భగవాన్ని ఏది నిజం అంటే ఉనికి నిజం అంటున్నారు. చైతన్యంలో ఇంటి పూచిన ఈ దేహాత్మ భావన నిజం కాదంటున్నారు. అది ఒకటి చెప్పారు. తర్వాత నవ్వుతుంది అని అంటే, నవ్వుతుంది అంటే ఆలోచన ఎప్పుడు కూడా ఆలోచనే, అది అహంకారం, దేహాత్మ ఎప్పుడూ కూడా ప్రశ్నిస్తుంది, భ్రమలో పెడుతుంది. ఈ ప్రపంచంలో మన మోసం చేసేది ఎవరో కాదు రవి గారు, మన ఆలోచనే మన మోసం చేస్తుంది, మన భ్రాంతిలో భ్రమలో పెడుతుంది. అదే నవ్వటం అంటే.
ఓహోహో!
నవ్వటము అంటే ఎవరన్నా నవ్వారనుకోండి, మనం చూసి ఏమవుతుంది? మనకు అవమానంగా ఫీల్ అవుతాం, లేకపోతే సిగ్గుపడతాం, లేకపోతే మొహమాట పడతాం, లేకపోతే ఎన్నో వస్తాయి.
అవమానంగా సిగ్గుపడు. హ్మ్.
అది ఈ ప్రపంచం నవ్వుతుంది అంటే అర్థం అంటే ప్రపంచం నుంచి రావాల్సినటువంటి మనసుకి కావాల్సిన ఆఘాతాలన్నీ, ఘర్షణ కానీ లేదా దుఃఖం కానీ మీరు ఏమన్నారండి.
హ్మ్.
ఇంకొకటి, ప్రపంచము అంటే ఏం లేదు, ప్రజ్ఞకి ఈ పంచజ్ఞానేంద్రియాల ద్వారా ఏర్పడినటువంటి విషయానుబంధమే ప్రపంచం అంటే.
ఓహోహో! ప్రపంచం.
అంటే ఆలోచన అని అర్థం. ఆలోచన ఏదో కాదు, పంచభూతాత్మకమైన అనుభూతి, అనుభవమే ఆలోచన.
అనుభవం. హ్మ్.
ఇంకా ఆలోచన అంటే ఏముంది?
ఆహాహా!
ఇవాళ మనసుకు అదే అనిపించింది.
స్వామి.
మనకి ఈ పగలు సూర్యుడు ఇవన్నీ కాకుండా రవి గారు, మన దగ్గర ఒక బ్యాటరీ లైట్ ఉంది అనుకోండి, మన రాత్రిపూట ఒక దీపం ఉంది మన దగ్గర.
స్వామి. హ్మ్.
రెండోది ఏంటి, ఆ దీపంతో ఏం చేస్తాం చెప్పండి? దీపం వెలుగునిస్తుంది.
హ్మ్.
ఆ దీపం వెలుగు నుంచి రెండోది ఏంటి చెప్పండి? ప్రయాణం ఉంది కదా దీపంతో, ఆ ప్రయాణమేగా.
ప్రయాణం ఉంది.
ఆ వెలుగుతో ఏం చేస్తాం చెప్పండి?
ప్రపంచాన్ని చూస్తాము.
ప్రపంచాన్ని చూస్తామనేది బదులు మనకు కావాల్సిన దాని వైపు మనం దాని వైపు అటువైపు దాన్ని ఫోకస్ చేస్తాం.
చూస్తాం. ఫోకస్ చేస్తాం. ఆ!
ఆ ప్రకాశాన్ని ఆ వైపు మనం దాన్ని ప్రసరింపజేస్తాం.
ఆ! హ్మ్.
ప్రకాశాన్ని అటువైపు ప్రసరింపజేస్తాం.
ప్రసరింపజేస్తాం.
అది రెండోది.
రెండోది.
ఆ తర్వాత మూడోది క్రియ.
హ్మ్.
ఒకటి వెలుగు, రెండు అటువైపు ప్రసరింపజేయటం.
ప్రవేశించడం.
ప్రసరింపజేసిన తర్వాత ఆ తర్వాత జరిగే ప్రక్రియ ఏదైతే మూడేగా.
క్రియ, ప్రక్రియ. 3.
అట్లానే మనకి మెలకు అనేది ఒకటి వస్తుంది దీపంలాగా. ఇక జీవన కార్యక్రమం ఉంది, జీవన ప్రయాణం ఉంది.
హ్మ్.
ఈ జీవన ప్రయాణంలో మీరు మనసు దేని మీద పెడతారో దాని మీద.
ఓహ్!
అంటే మీకు వెలుతురు లాంటిది ఎరుక, ఎరుక వెలుతురు లాంటిది అంతే.
ఎరుక. ఆ!
ప్రపంచం ఏమో అంత వెలుతురు పడ్డంత మాత్రాన మీకు అన్నీ తెలియాలని నేను లేదు.
లేదు లేదు. ఆ!
అది ఎటు మీరు దాన్ని పెడతారో, ఎరుకని దేని మీద పెడతారో అది తెలుస్తుంది.
ఫోకస్ చేస్తారు. అది తెలుస్తుంది.
ఇంకా దాని పేరే ఆలోచన. అక్కడి నుంచే ఆలోచన అంటే అది ఎరుక ఒక విషయం మీదకి ప్రసరింపజేసినప్పుడు ఎరుకని, అదేగా సంకల్పం అంటే.
ఆహా! ఆహాహా! హ్మ్. అంతే సంకల్పం.
ఎరుకని ఒక విషయం మీదకి ప్రసరింపజేసినప్పుడు, ఆ ప్రసరింపజేసినప్పుడు ఉన్న విషయాన్నే ఆలోచన అని అంటున్నాం. ఆలోచన అంటే ఏం కాదు,
అంతే.
ఎరుక యొక్క ప్రసారాన్ని ఒకదాని మీదకి చేయటం.
ప్రసారం.
ఆ చేసేది ఎవరు?
హ్మ్.
ఎరుక యొక్క ప్రసారాన్ని ఒక విషయం మీదకి ప్రసారం చేయాలనే సంకల్పానికి కారణం ఏమిటి?
కారణం ఏమిటి?
అది వస్తుందిగా. ఎరుక ఎప్పుడైతే దేహంతో సంబంధం పెట్టుకుందో ఒకటి, అంటే మీరు దీపం వెలిగించిన తర్వాత ఇక పని ఒకటి ఎటు పెడతాం అన్నది మీరు ఏం చూడదలుచుకున్నారు అన్న దాని మీద ప్రసారం చేస్తున్నారు కదా, అది రెండోది కదా.
రెండోది
అట్లనే ఎరుకకి దేహంతో సంబంధం రాగానే ఒక ప్రక్రియ అయింది.
అయిపోయింది.
అప్పుడు దానికి వస్తుంది దేని మీద ప్రసారం చేయాలి అన్నది.
ప్రసారం చేయాలి అనేది
ఎరుకని ఎటువైపు పెట్టాలి అనే ఆలోచన దేనికి కారణమవుతుంది అంటే ఎరుకకి దేహంతో ఏర్పడ్డ సంబంధం చేత ఏర్పడ్డ ప్రక్రియలో ఆలోచన అనే ఒక క్రియ అప్పుడు ఏర్పడుతుంది. అప్పటిదాకా ఏర్పడదు.
లేదు, లేదు, ఆలోచించట్లేదు.
నిద్రలో ఆలోచించట్లేదు కదా రవి గారు. దేహం తెలియాలి, దేహం తెలిసాక దేని మీదకో దాని మీదకి ప్రసరింపజేస్తుంది మనసు, దాన్నే ఆలోచన.
అవును. దాని వచ్చి ఆలోచన బాగుంది.
అప్పుడు క్రియ ఉంటుంది. ఇంతే.
<chuckles> ఆలోచన
దీన్ని బట్టి ఆలోచనకు మూల కారణం ఏంటి? ఎరుకకి దేహ సంబంధం.
అంతే.
ఆలోచనకి మూల కారణం ఎరుకకి దేహ సంబంధమే.
ఎరుకకి
ఇంతే.
అలా
ఎరుక ప్లస్ విషయం.
బాగుంది.
ఇక అక్కడి నుంచి ఇక జరుగుతాయి. ఇక అందులో కోరికలు ఉండొచ్చు, అందులో ఉండొచ్చు, ఇవన్నీ.
మిగతా
అందుకని ప్రపంచం నవ్వుతుంది అని అంటే ప్రపంచం ఏం నవ్వదు. ప్రపంచము అంటే ఇప్పుడు మీకు అర్థమైందా? ఎరుక ఎప్పుడైతే దేహంతో అంటే పంచభూతాలతో సంబంధం పెట్టుకుందో అప్పుడు దేని మీదకో దాని మీదకి ప్రసారం జరగాలి. నాకు అక్కడి నుంచే ఆరంభమవుతుంది క్రియ అనేది. మొదట ఒక దాని వైపు కదలటం అప్పుడే మొదలవుతుంది. మీకు మెలకు రాగానే నిద్ర నుంచి ఏదో ఒక దాని వైపు కదలట్లా మీరు, ఏదో ఒక పని వైపు. అది ఫోకసింగ్ అంటే దాని పేరు ఆలోచన అంటున్నాం కదా.
ఫోకస్ ఆలోచన
ఇంకా ఆలోచన వచ్చాక ఎన్ని వస్తున్నాయి చెప్పండి మీకు?
చాలా వస్తుంది.
ఆలోచన వచ్చాక ఏమొస్తుంది? ఆలోచన వచ్చాక మూడు జరుగుతాయి. ఒకటి తెలియటం, అనుభవం, అనుభూతి. దీంతో పాటుగా అనుభవించాను అనేటువంటి ఒక జ్ఞాపకం, అనుభవించాలి, దాన్ని అహంకారం, చిత్తం అంటారు.
జ్ఞాపకం.
అది ఇదే కాక ప్రశ్న వస్తుంది, ప్రశ్న వస్తుంది, సమాధానం వస్తుంది, అనుమానం వస్తుంది, సందిగ్ధత వస్తుంది, దుఃఖం వస్తుంది. అన్ని విషయాల్లో ఆలోచన అనే దాంట్లో సమస్త ద్వైతము ఏర్పడుతుంది, సమస్త విభజన ఏర్పడుతుంది.
బా
అంటే ఒక మాట చెప్పాలి అంటే ఆలోచన అనేది ఎరుక దేహంతో సంబంధం పెట్టుకోవటంతో రెండవలు.
అయింది.
అట్లానే ఆలోచన రాగానే అంటే ఎరుకకి ఒక దాని మీదకి ప్రసారం జరగగానే రెండు అనే ఒక లక్షణం ఏర్పడుతుంది. ప్రక్రియలోనే రెండు ఏర్పడుతుంది.
వచ్చేసింది.
విభజన, ద్వైతము, ద్వైతం ఏర్పడుతుంది.
ఏర్పడింది
ద్వైతమే దుఃఖానికి కారణం.
కారణం.
ఇంకా ద్వైతమే అర్థం చేసుకుంటే ద్వైతాన్ని ఈ ఈ ఈ విధానంలో ఈ విధానాన్ని అర్థం చేసుకుంటే ఆ వచ్చిన జ్ఞానమే, ఆ విధానంలోనే జ్ఞానం ఉంది.
ఆ! ఆ! ఆ!
అది దీన్ని అర్థం చేసుకోకపోవటాన్నే నవ్వటము అంటే.
ఓహో! నవ్వటం.
నవ్వటం అంటే ఏం లేదు, ఒక వేదనకి గురవ్వటం.
గురవటం. హ్మ్.
అది ప్రపంచం నవ్వుతుంది అంటే పంచభూతాలతో కలిసిన ఎరుక
ఆ! ఆ!
ఆ విఘాతానికి దానికి లోనవుతుంది, దాని పేరు నవ్వటం అంటే అని భగవాన్ చెబుతున్నారు.
ఆ! నవ్వటం.
కాబట్టి ఇక్కడ బౌద్ధులు నేను లేను అన్నారంటే అర్థం ఏమిటండి? అసలు లేదు అంటే ఈ నేను అని, పంచభూతాలతో ఏర్పడిన నేను లేదు, అది క్రియలో ఏర్పడిందే తప్పితే వస్తహా దాని ఉనికి లేదు అని.
హ్మ్. నేను. లేదు. హ్మ్. లేదు. హ్మ్.
ఆ అసలు ఏదైతే ఇదంతా చేస్తున్న ఉనికి గ్రహణ శక్తి ఎరుకుందో అది ఉంది అది అని వాళ్ళైనా ఎవరైనా వేదాంతం అంతా భగవాన్ అది చెప్పి దీన్ని ముగించారు.
ఉంది. ఆ! వాళ్ళు. హ్మ్.
అల్పము అంటే కాసేపు కనపడిపోయేది అని, అల్పము అంటే తక్కువది అని కాదు, విలువ లేనిది అని కాదు.
ఆ! పోయేది. కాదు. కాదు.
దాని విలువ ఎంతవరకు అంటే కాలంతో పాటే మీ మెలకుతో వస్తుంది, మెలకుతోనే పోతుంది, మెలకుతో వచ్చి నిద్రతో పోయేది అని.
హ్మ్. పోతుంది.
అల్పము అంటే స్వల్పకాలం, అది దానికంటూ పెద్ద విలువ కూడా ఆకాశపుకే.
హ్మ్. స్వల్పకాలం. లేదు. లేదు.
అల్పము అంటే అది అల్పకాలం, స్వల్పకాలం, మొదలు చివర ఉంది. ఎప్పుడు పుట్టింది చెప్పండి? నేను మెలకువతో అంటే ఎరుకకి పంచభూతాలు అంటే దేహ సంబంధం రాగానే ఆ నీరు పుడుతుంది.
మెలకువతో పుట్టింది. వచ్చింది. అంతే.
అది తెలుసుకో, ఆ విధానాన్ని తెలుసుకో, అంతే.
అది. ఆ విధానం తెలుసుకో.
ప్రాసెస్ చూడమంటున్నాను.
చూడమంటున్నారు.
అదే ఎప్పుడు యాక్టివేట్ అయింది అని అంటారు.
ఆ!
అది మీకు ఈ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అని అడుగుతారు కదా.
ఆ! ఆ!
జబ్బులు అడిగేటప్పుడు డాక్టర్లు ఈ వేదన మీకు ఏ సమయంలో వస్తుంది, అన్నం తిన్నాక, తినక మునుపా, తినేటప్పుడా?
ఆ! ఎప్పుడు ఏం వస్తుంది? ఎప్పుడు మొదలవుతుంది?
డాక్టర్ గారు నాకు వికారం వస్తుంది అంటే వికారం తినేటప్పుడా, చూసేటప్పుడేనా, లేదా వాసన అప్పుడా, తిన్నాకనా, తిన్నాక ఎంత, ఇవన్నీ వస్తున్నాయి కదా.
ఆ! ఆ! వస్తుంది.
అది ఈ విధానాన్ని చూడటమే, దాంట్లోనే ఉంది ఆ కారణం కూడా.
ఉంది. హ్మ్.
అసలు వికారానికి కారణం దాంట్లోనే ఉంది అని వైద్య విధానం చెప్పినట్టు.
అక్కడ కారణం ఉంది అని చెబుతున్నారు.
కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే జబ్బు కారణం తెలియాలి, ప్రిస్క్రిప్షన్ కాదు.
హ్మ్.
ముఖ్యమైనది విధానం, దానికి కారణం, మూల కారణం తెలియాలి.
హ్మ్.
అది ఇది భగవాన్ శ్రీరమణ మహర్షులు వారి పాదాలకి నమస్కరిస్తూ ఓం నమో భగవతే శ్రీరమణాయ, ఓం నమో భగవతే శ్రీ శివానందాయ, భారత్ మాతాకు జై.
బావుంది.